కొద్ది రోజులుగా వెల్లువెత్తుతున్న సందేహాలకు చెల్లుచీటీ ఇచ్చేస్తూ క్లారిటీగా కరెంట్ షాక్ లాంటి పరిణామం విశాఖ వైసీపీకి ఎదురైంది. ఆ పార్టీకి చెందిన పన్నెండు మంది కార్పొరేటర్లు పార్టీని వీడారు. అధికార తెలుగుదేశం జనసేనలో చేరారు. మొత్తం పన్నెండు మందిలో ఏడుగురు tdp లో, ఐదుగురు జనసేనలో చేరుతూ నిర్ణయం తీసుకున్నారు. కార్పొరేటర్లు జారిపోతారన్న వార్తలు కొద్ది రోజులుగా వస్తున్న నేపథ్యంలో విపక్ష పార్టీ గట్టి ప్రయత్నాలు చేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. మాజీ మంత్రి అమర్నాథ్ను రంగంలోకి దించింది. ఈ క్రమంలో సదరు కార్పొరేటర్లకు పార్టీని విడిచిపెట్టి వెళ్లొద్దంటూ ఆయన కోరారు. అయినప్పటికీ ఆయన మాటను పట్టించుకొని పన్నెండు మంది కార్పొరేటర్లు అధికార కూటమిలో భాగస్వామ్యం అవుతున్నట్లుగా పేర్కొంటూ కొత్త కండువాలు కప్పుకున్నారు. తాజాగా చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో అటు తెలుగుదేశం ఇటు జనసేనల కార్యాలయాల్లో సందడి వాతావరణం నెలకొంది. గతంలో జగన్ ప్రభుత్వం tdp కి చెందిన పలువురి మీద రకరకాల ఒత్తిళ్లు తీసుకొచ్చి తమ పార్టీ నుంచి వారి పార్టీలోకి చేర్చుకుందని, తిరిగి వారు సొంతింటికి వచ్చేశారని tdp నేతలు పేర్కొంటున్నారు. తాము ఎవరిని ఒత్తిళ్లు పెట్టి పార్టీలోకి తీసుకురాలేదని, పాతవారి రాకతో కొత్తవారికి ఎలాంటి సమస్య ఉండదని పేర్కొన్నారు. త్వరలోనే విశాఖ మేయర్ను తొలగించే అంశంపై నిర్ణయం ఉంటుందని చెబుతున్నారు పల్లా శ్రీనివాసరావు. విశాఖ కార్పొరేషన్లో మొత్తం తొంభై ఏడు మంది ఉండగా అధికార తెలుగుదేశం పార్టీ కూటమి బలం నలభై ఐదుకు చేరుకుంది. వైసీపీ బలం యాభైకు తగ్గిపోయింది. సిపిఐ, సిపిఎంలు ఒక్కొక్కరుగా ఉన్నారు. దీంతో రానున్న రోజుల్లో మరో తడవ కార్పొరేటర్లు కూటమిలో చేరటం ఖాయమని చెబుతున్నారు. త్వరలోనే విశాఖ మేయర్ పీఠం ఖాళీ అవుతుందని, కొత్తవారు ఎన్నిక అవుతారని చెబుతున్నారు. ఇక ఈ ఎపిసోడ్ మొత్తం వెనుక ఉన్నదెవరు అన్నది ఆసక్తికరంగా మారింది. పార్టీని బలోపేతం చేయడంతో పాటు కూటమి ప్రతినిధే మేయర్ కానున్నట్లుగా చెప్పాలి. ఈ మొత్తం ఎపిసోడ్లో ఎంపీ భారత్తో పాటు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్కోలు కీలకంగా వ్యవహరించినట్లుగా చెబుతున్నారు.